హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మార్నింగ్ ఫోర్ కే జడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు కూడా దాదాపుగా నలభై కిలోమీటర్లు అయితే నడవాలి. హార్స్లీ హిల్స్ ఇప్పుడు కనుక ఇక్కడికి వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది. చలికాలంలో నేను చాలా సార్లు అనుకున్నా వెళ్ళాలని, కుదరలేదు. ఖచ్చితంగా ఒకసారి అయితే వెళ్ళాలి. ఈ రోజు కూడా బృందం వాళ్ళు టిఫిన్ అయితే మధ్యలోకి అయితే తెచ్చి చేసినారు. మధ్యలోనే తినేసి బయలుదేరినాం అనమాట. మేమైతే వెళ్ళే దారిలో జడ ఒకటి పట్టుకుంది. క్లైమేట్ అయితే కూల్గా ఉంది. మంచి మంచి వ్యూ పాయింట్స్ అయితే చూసుకొని వెళ్ళొచ్చు. ఇక ట్రాక్ పైన అయితే దగ్గర దగ్గర పది కిలోమీటర్లు అయితే జర్నీ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది అనమాట ట్రాక్ పైన వెళ్ళడం. అయ్యప్ప స్వాములకి స్లిప్పర్స్ లేకున్న వాళ్ళకి ఈ ట్రాక్ పైన అయితే చాలా కష్టంగా అయితే ఉంటుంది రావడానికి మాత్రము. హిందూపూర్ నుంచి వచ్చే యాత్రికులందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా ఈ ట్రాక్ పైనే వస్తారు. వచ్చేటప్పుడు ఫోన్ అయితే ఆఫ్ చేసుకుని రండి. మనం ఫోన్ మాట్లాడుకుని వస్తే ఇక్కడైతే హెవీ లైన్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే ప్రాబ్లం అయ్యే ఛాన్స్ అయితే ఉంది, కొంచెం జాగ్రత్తగా రండి. త్రీ డేస్ నుంచి నడిచి నడిచి మా బ్యాచ్లో కొంతమందికి కాళ్ళు బొబ్బులు అయితే లేచినాయన్నమాట. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుడిలా అలానే నడుస్తున్నారు. రోజైతే డే మొత్తము జడి పట్టుకుంది. ఒక ఫైవ్ ఫోర్ అవర్స్ అయితే గ్యాప్ పడింది అంతే. చెరువు దగ్గర అయితే భూమిలో నుంచి పెద్ద కొండరాయి అయితే పైకైతే కనపడుతుంది. ఆ కొండరాయి పైన అమ్మవారి రూపం అయితే కనిపించింది మాకు. మొత్తానికి పాదయాత్ర అయితే బాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాము. Thank you. Video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.